పాల్ పాల్.
ఏయ్, నా పేరు గోపాల్, పైకి వెళ్ళి రావా పో.
నువ్వు పోయించుకునే అరగత పాలకి పైకి వెళ్ళి రావాలా? పోసిన పాలకే డబ్బులు ఇవ్వలేదు. నీ మొహానికి డైలాగ్ ఒకటి.
ఏంటి సిమ్రా పాట ఆపేశా?
ఆహా.
పాడు. నిన్న కుట్టేసినది మొన్న కుట్టేసినది గండు చీమ ఓ గండు చీమ. ఏంటిది సిమ్రాన్ అదృశ్యమైపోయి షకీలా కనపడుతుంది? ఆహా, షకీలా అయినా పర్వాలేదు. షకీలా ఏంటి ఏంటి అలా చూస్తున్నావు? ఓ, మా బాబాయ్ భవానీ శంకర్ గారు చూస్తున్నాడనా? వాడి గోడ రంగు తప్ప గోళ్ళ రంగు తెలియదు, ఆడాళ్ళ గురించి అసలే తెలియదు. వాడొక పిచ్చవదవా, బట్టతలా వాడును. రా షకీలా రా, నీ బిగి కౌగిల్లో నన్ను బంధించి చంపేశాయి.
చంపుతారా?
ఒక్క ముద్దు పెట్టు, నా పెదవులపై ఒక్క ముద్దు పెట్టు.
నేను ఎడతారా నీకు ముద్దు?
అయ్యయ్యో షకీలా, నేను లోయలో పడిపోయాం, కాపాడండి కాపాడండి.
ఏంటి నువ్వు షకీలా లోయలో పడిపోయారా? ఏంట్రా నాది బట్టతల, నాకు లేడీస్ కి బీటు కొట్టడం తెలీదా? ఏయ్, నా మన్మదలీల గురించి నీకేం తెలుసురా పిల్ల కాకి బెదవా? ఒక్కసారి టచ్ చేశానంటే లైఫ్ లాంగ్ డిక్కడాయి డిక్కడాయి నా చుట్టూ తిరగాల్సిందేరా. ఆ దరిద్రమైన మలయాళం సినిమాలు చూసి కళ్ళగంట మానేసి వెళ్ళి టీ పట్రా. ఏంట్రా చూపు, చెత్త ఫేసు నువ్వును. మా అన్న నిన్ను కంట కంటే ఏ గాడిదనో కన్నట్టయితే బరువులు మోసుకొని బతికేది.
మా నాన్న తర్వాత వాళ్ళ నాన్న కన్నా గాడిదో నువ్వే.
ఏంట్రా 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 బాగుతున్నావు?
ఆ వద్దు వద్దు వద్దు, అబ్బో తెస్తాను.
ఏంటి టీ పట్రా. ఎలా ఏదో కౌంటర్లు ఇస్తున్నాడు, కౌంటర్లు నాకు నరికి పోగులు పెడతా.
ఇంటి నెంబర్ ఎంత?
Number ten. ఇదే వాడి ఇల్లు.
వీడెవడు?
బహుశా ఆడి బాబాయ్ అయి ఉంటాడు. ఏమండే ఏమండే, కృష్ణమూర్తి ఉన్నాడా?
లోపల బెడ్కి దుప్పటికి మధ్యలో శాల్తీ ఉంటది, వాడే కృష్ణమూర్తి. వెళ్ళు.
రారా. చూసావరా, వైట్ హౌస్లో బిల్ క్లింటన్ పడుకున్నట్టు పడుకున్నాడు. వీడిని ఒకటి అంతేగాని లేచాడు.
హే నువ్వు బాగు, నేను లేపుతాగా. ఏ కీము,
ఆగు, వీడిని ఇక్కడ లేపామనుకో మనల్ని చూసిన ఆనందంలో పిచ్చికో కలిసినట్టు అరుస్తాడు. అక్కడ బాబాయ్ డిస్టర్బ్ అవుతాడు. వీడిని బయటికి తీసుకెళ్దాం పద.
Tea ready. ఈ మనిషి మంచంతో సహా ఎక్కడ మాయమయ్యాడు? బాబాయ్, బాబాయ్, గోపాల్, గోపాల్, బాబాయ్ ఎక్కడా కనిపించడం లేదు.
తీసుకెళ్ళింది ఆయన. నేను నిన్న అనుకున్నానే, అయినా ఒంట్లో బాలేదా ఏంటి మంచంతో మోసుకెళ్లారు?
మంచంతో మోసుకెళ్లారా? ఎవర్రా పట్టుకో ఇవి.
నాకేం తెలుసు, నీకోసం లోపలికి వచ్చారు.
ఓహో, అయితే ఖచ్చితంగా అప్పులో అయి ఉంటారు. నన్ను అనుకుని మోసుకెళ్ళిపోయి ఉంటారు. ఒరేయ్, నేను ముందెళ్తాను, నువ్వు వెనకొచ్చాయి, మనుషులు తీసుకొచ్చాయి.
ఓకే, అలాగే.
చందు, నువ్వు వెళ్ళి బాబాయ్తో మాట్లాడుతూ ఉండు, నేను వీడి క్లాస్ పీకి వస్తాను.
క్లాసా?
వీడికి షాక్ ఇస్తే గానీ మన ట్రాక్లోకి రాడు. నువ్వు వెళ్ళు.
అయితే అతనెవరు?
రే చంద్రు, నువ్వేంట్రా ఇక్కడ?
అయితే అరవింద్ నేను ఎత్తుకొచ్చిన మంచం మీద పడుకుంది నువ్వు కాదా?
ఆ బాబాయిని మోసుకొచ్చింది మీరా? ఎక్కడ్రా?
అరవింద్,
ఏ చందు, నన్ను వదలరా, ఆగు.
నా మాట విను.
రే, వీడు కృష్ణమూర్తితో వాడేవాడరా?
వాడి బాబాయ్.
పిచ్చి కొట్టుడు కొట్టానే, వెళ్ళి సారీ చెప్పొస్తా.
డాబా హోటల్లో చపాతీ పిండిని బాదినట్టు బాది సారీ చెప్తారా? సారీ పోరా పో. పోయింది.
చావురా చావు, చంపుతా నిన్ను, దొరుకుతా. దొరికింది చెప్పు, కొట్టండి, ఆపండి, ఆపండి, ఆపండి రా, ఆపండి రా, ఆపండి, ఆపండి.
ఇది మన కొట్టును కొట్టుకి హెడ్ రెండు హెడ్లు అయిపోయినాయి.
హెడ్ కాదురా ఇది, బెడ్. రే, నన్ను చంపాలనుకుంది నువ్వురా?
నేనా?
ఆ
ఎవరో ఇద్దరు ఆగంతకులు నిన్ను కిడ్నాప్ చేశారని తెలిసి కాపాడదామని పరిగెత్తుకుంటూ వస్తే నన్ను కొడతావురా నువ్వు?
ఎస్ బాస్, వాళ్ళు ఇద్దరున్నారు.
ఇద్దరా? అర్థమైంది.
ఎందుకురా తన్నావు?
రేయ్, నిన్ను క్లోజ్ చేయడానికే హైదరాబాద్ వచ్చాను. మీ బాబాయ్ టైం బాగోక నా చేత తన్నులు తిన్నాడు.
అంత తప్పు నేనేం చేశాను?
ఏం చేసావా? మన చంద్రుకి ఆ పులిరాజు కూతురికి ఏదో సంబంధం ఉందని అమృత్ దగ్గర ఎందుకు అబద్ధం చెప్పావు?
<laughs> అది నువ్వు నమ్మావా? ఏదో వేళాకోళంగా రీల్ చుట్టాను అంతే.
రీల్ చుట్టావా? నిన్ను చంపేస్తారా రే.
రే, నేను చెప్పేది వినరా అరవింద్, నేను చెప్పేది బాగా విను.
ఏంట్రా చెప్పేది నువ్వు? ఏంటి నువ్వు చెప్పేది? చేసిన పని చాలక నిన్ను
అరవింద్ ఆగు, అరవింద్, అరవింద్ ఆగు, వదులాడిని.
చంపేస్తారా రే.
ఎందుకు కొడుతున్నావు? ఏం తప్పు చేశాడని?
అన్నిటికీ ఆ వెధవే కారణంరా. నీకు ఆ పులిరాజు కూతురికి ఏదో సంబంధం ఉందని అమృతకు లేని పని అని చెప్పాడు. అది నమ్మి పులిరాజుకు అమృత లెటర్ రాసింది. అడిగితే వేళ కొడవా? నువ్వు చేసిన పనికి చంపి చెరువులో పడేయాలి.
రే చంపరా, చంపు. ఒరే, నువ్వు చెప్పబట్టే కదరా ఇదంతా చేశాను. చంపమని చెప్పరా, నోరు విప్పి మాట్లాడవే. నీ ముద్దుల చెల్లెలు ఆకాశరామణ ఉత్తరం గురించే చెప్పిందా? వేరే ఏమీ చెప్పలేదా? వీడు ఆ పులిరాజు కూతురు పెళ్లి చేసుకుంటే తనకెట్టి, ప్రేమిస్తే తనకెట్టి. దాని గురించి నువ్వు అడగవా? నన్ను అడగరా, నేను చెప్తాను. నీ చెల్లెలు చంద్రుణ్ణి ప్రేమించిందిరా, ప్రేమించింది. కానీ వీడు అలా అనుకోలేదు. తన స్నేహితుడు చెల్లెల్ని ప్రేమించడం తప్పనుకున్నాడు. అది స్నేహాన్ని చేసే ద్రోహం అనుకున్నాడు. అందుకే ఆమె ప్రేమను ఒప్పుకోలేదురా. ఇవన్నీ ఆమెకు వివరంగా చెప్పాలని వీడు నాతో అన్నాడు. నాకు న్యాయం అనిపించింది. అనిపించడమే కాదు, అదే న్యాయం. ఏ స్నేహితుడైనా అలాగే అంటాడు.
నిజమేమిటో తెలుసుకోకుండా అనవసరంగా నేను కొట్టాను రా. I'm sorry రా.
రే, కొట్టింది నువ్వేగా, పర్లేదురా, అంతా ఫ్రెండ్షిప్ కోసమేగా. నాకు సంతోషమే, సంతోషమేరా.
చంద్రు, అమృత చేసిన తప్పుకి నేను క్షమాపణ అడుగుతున్నా. రే, నీలాంటి మంచి మనిషి మా ఇంటికి అల్లుడుగా రావటం ఒక అమృతకే కాదురా, మా అందరి అదృష్టం.
ఏంటి బాస్ కత్తి నూరుతున్నారు? మేళ్ళకి రంగడే మానేసి మేకలకు వస్తారా?
మేకల్ని కోయటానికి కాదురా, కిడ్నాపర్ల తల్ల నరకడానికి. ఒక్క దెబ్బకి రెండు తల్లు తెగి పడిపోవాలి.
బాస్, బ్రష్ పట్టుకోవాల్సిన చేతులు కత్తి పట్టుకుని నేను చూడలేను బాస్. ఆ కత్తి నాకివ్వండి, నేనే వేస్తానండి.
శభాష్ గోపాల్, నువ్వు నాకు నచ్చావురా. ఈ నెల నుంచి నీ జీతం నెలకి పది రూపాయలు పెంచుతున్నాను పో.
బాస్,
అంతొద్దు, తగ్గించు.
ఆ,
వెళ్ళు.
ఒరేయ్, మీరిద్దరు ఇక్కడే ఉండండి రా, నేను వెళ్ళి మా బాబాయ్తో మాట్లాడొస్తాను.
ఓకే వెళ్ళు.
ఓకే. పెళ్లి చేసుకుని ఇల్లు చూసుకుని. ఆ ఏంటి, నేను పనిలోంచి పీకేశాడా?
టీము, నీకు గుడ్ న్యూస్ తెలుసా? కాదు, బాబాయ్ నాకు పది రూపాయలు జీతం ఇచ్చాడు.
ఒరేయ్, నీకు ఇప్పుడు ఇస్తున్నదే దండగైతే ఇంకా పెంచాడా? బాబాయ్కి అసలు బుద్ధి లేదురా.
అవును, బుద్ధి ఉంటే నేను ఎందుకు పెట్టుకుంటాడు?
ఆ బాబాయ్, బ్రష్లు పట్టుకోవడం చేతగాని వాళ్ళకు కూడా జీతం పెంచుతున్నావు. అసలు జీతం లేకుండా పనిచేయడానికి చాలా మంది ఉన్నారు.
ఒరే పిచ్చి సన్నాసి, ఈ రోజుల్లో డబ్బులు తీసుకోకుండా ఉద్యోగాలు చేసేవాడు ఎవడరా?
అప్రెంటిస్.
అఫ్రంటీస్.
అంటే ఆపరేషనా?
కాదు బాబాయ్, జీతం లేకుండా పనిచేసే వాళ్ళని అప్రెంటిస్ అంటారు.
ఆ జీతం లేకుండా పనిచేసేవాళ్ళ?
ఆ
ఎంత మంచి ఐడియా చెప్పావురా. అరే పని చేద్దాంరా, ఈ రోజు నుంచి మన దగ్గర పనిచేసే వాళ్ళందరినీ తీసేసి అఫర్ సెంటర్ లో పెట్టుకుందాంరా.
ఆ ఆ అంతమందిని నేను తీసుకురాలేను కానీ ఇద్దరున్నారు, కావాలా వద్దా?
Okay, permission granted.
ఆ
ఓ పని చేయరా, వాళ్ళకు ఉద్యోగాలు నేను ఇస్తాను, వాళ్ళ ఫుడ్ బెడ్ మాత్రం నువ్వు చూసుకోవాలి.
రేపు మన పనికి ఎక్కడికి వెళ్తున్నావు?
జమీందార్ బంగ్లాకి వాళ్ళే పెడతారు.
ఫుడ్ వాళ్ళే పెడతారుగా, మధ్యలో నీకంటేంటి?
కరెక్టేగా?
ఆ ఆ
ఒరే మంచి ఐడియా ఇచ్చావురా. నన్ను కొట్టిన వాళ్ళని కనీసం కొట్టడానికైనా ఉపయోగపడతారా.
ఆ.
వాళ్ళని తీసుకొచ్చాయి.